జర్మనీ వంటి పెద్ద పారిశ్రామిక దేశంలో ప్రజలు చాలా విలాసవంతంగా జీవిస్తూ ఉంటారని అనుకుంటాం, భ్రమపడతాం. ఆ మధ్య రతన్ టాటా గారు ఒక ట్వీట్ చేశారు. ఆయనతో పాటు ఒక పర్యాటకుల బృందం హ్యాంబర్గ్లోని ఒక రెస్టారెంట్కి వెళ్ళారు.
వస్తాడండి కిందికి.
ఒక టేబుల్లో ఒక యువజంట రెండు రకాల సాధకాలతో భోజనం ముగించేస్తున్నారు.
గోడ కట్టినావు.
మరొక టేబుల్లో కొందరు మహిళలు ఒక ఐటెం తెప్పించుకొని ఒక్క ముక్క మిగల్చకుండా లాగించేస్తున్నారు. ఈ పర్యాటకుల బృందం మంచి ఆకలి మీద ఉండి కావలసినవన్నీ తెప్పించుకొని తిన్నంత తిని మిగిలింది పారేసి బ్రేవుమని త్రేంచి బయటకు వచ్చేటప్పుడు ఒక మహిళ అలా ఆహారం పారేయడం పట్ల అసహనం వెలిబుచ్చింది. మేము దానికి కూడా డబ్బు కట్టాం కదా, మేము ఎంత ఎందుకు పారేశాం అన్నది మీకు అనవసరం అన్నాడొకడు ఆ పర్యాటకుల బృందంలో. ఆ మహిళలకు వీళ్ల పద్ధతి నచ్చక ఎవరికో ఫోన్ చేస్తే బిలబిలమంటూ పోలీసులు వచ్చి సంగతి తెలుసుకుని 50 యూరోలు ఫైన్ వేసి కర్రకుగా మీరు తినగలిగినంత మాత్రమే ఆర్డర్ చేయాలి, డబ్బు మీదే కావచ్చు, వనరులు సమాజానివి, ప్రపంచంలో ఆకలితో అలమటించే వాళ్ళు ఎందరో ఉన్నారు, ఆహారం వృధా చేసే అధికారం మీకు లేదు. పర్యాటకులు తలదించుకున్నారు. ఈ ఆలోచన లేనందుకు ధనవంతులు అనబడే వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి. మనది ధనిక దేశం కాదు. ఇక్కడ జరిగే అన్ని ఫంక్షన్లలో ఆహారం వృధా చేయబడుతుంది. ఆహారం వృధా చేసే విషయంలో మన పద్ధతులు మార్చుకోవాలి. Good luck.